నమస్తే, welcome to JANAM KOSAM JOURNALISM. శాయంపేట మండలం మాందారి పేట గ్రామానికి చెందిన ముక్కెర రమేష్ అను వ్యక్తి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దళిత బంధు పథకంకు అప్లై చేసుకున్నాడు. ఈ విషయం తెలిసిన ఎంపీపీ మెతుకు తిరుపతి రెడ్డి ప్రగతి సింగారం అదే గ్రామానికి చెందిన పంగ ఇంద్రయ్య అనే వ్యక్తితో కుట్ర పన్ని ముక్కెర రమేష్ తో నీకు దళిత బంధు పథకం రావాలంటే ఎంపీపీ తిరుపతి రెడ్డిని కలవాలి, లేకుంటే ఎన్ని రోజులు తిరిగినా నీకు పథకం రాదు అని చెప్పడంతో ఈ విషయాన్ని నమ్మిన ముక్కెర రమేష్ ఎంపీపీ తిరుపతి రెడ్డిని కలవడంతో అతను దళిత బంధు పథకం రావాలంటే రెండు లక్షలు చెల్లించాలి అని చెప్పాడు. లేదంటే నువ్వు ఎన్ని రోజులు తిరిగినా నీకు దళిత బంధు రాదు అని చెప్పడంతో దళిత బంధు డబ్బులు ఇవ్వకపోతే రాదు అని నమ్మి సదరు ముక్కల రమేష్ ఎంపీపీ తిరుపతి రెడ్డికి డబ్బులు ఇవ్వమని పంగా ఇంద్రయ్యకు ఫోన్ పే ద్వారా యాభై వేల రూపాయలు నగదు యాభై వేల రూపాయలు మొత్తం లక్ష రూపాయలు చెల్లించాడు. ఇదే కాక ఎంజేపీ స్కూల్లో కూడా సీట్ ఇప్పిస్తామని మరో ముగ్గురు వ్యక్తుల దగ్గర యాభై వేల రూపాయలు వసూలు చేశాడు. అయినా కూడా దళిత బంధు ఎంజేపీ సీట్లు ఇవ్వకపోవడంతో బాధితులు తమ డబ్బులు ఇవ్వమని అడిగినా రేపు మాపు.
ఇప్పిస్తాం, ఎమ్మెల్యే గారికి రికమెండ్ చేస్తామని చెప్తే ముఖ్య ముఖ్య రమేష్ అనే వ్యక్తి నమ్మి అతనికి ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బులు దళిత బంధు పథకం వచ్చిన తర్వాత ఇస్తానని చెప్తే ఆ డబ్బులు లక్ష రూపాయలు అనేది ముట్ట చెప్పడం జరిగింది. ఆ డబ్బులు తీసుకున్న తర్వాత కూడా ఎంపీపీ తిరుపతి రెడ్డి అనే వ్యక్తి అతనికి దళిత బంధు ఇప్పించకపోవడంతో పేదరికంలో ఉన్న ముఖ్య రమేష్ అనే వ్యక్తి అతన్ని ఒక చాలాసార్లు అడిగిండు, ఫోన్ కాల్స్ చేసి అడిగిండు, ఆ కాల్ రికార్డింగ్స్ కూడా మనకి ఇచ్చిండు. వీటన్నింటినీ ఆధారంగా చేసుకొని అతను పెట్టే ఇబ్బందులకు విసిగిపోయి ఇక ఎన్నిసార్లు అడిగినా తిరుపతి ఎంపీపీ తిరుపతి రెడ్డి డబ్బులు ఇవ్వడు అని ముఖ్య రమేష్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను మోసం చేసినాడని మనకు ఫిర్యాదు ఇస్తే మనం కేసు రిజిస్టర్ చేసినాము. చీటింగ్ కేసు రిజిస్టర్ చేసి అతనికి సంబంధించిన ఆధారాలను సేకరించాము. ఆధారాలన్నీ జెన్యున్గా ఉన్నాయి. ఆ ఆధారాలతో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఎంపీపీ తిరుపతి రెడ్డిని పరకాల జేఎస్పీఎం గారి ముందు, జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేస్తే ఆ ఆధారాలు పరిశీలించి అతను చేసిన నేరం రుజువైనందున అతన్ని పద్నాలుగు రోజులు జైలు, అతన్ని మరియు పంగా ఇంద్రయ్యను కూడా పద్నాలుగు రోజులు జైలుకు పంపి జైలుకి రిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి శాయంపేట మండల ప్రజలకు తెలియజేయనగా ప్రభుత్వ పథకాలు ఏవైనా ఉంటే వాటిని మేము ఇప్పిస్తాము అని ఎవరైనా దళారులు ఈ విధంగా మోసం చేయడానికి ప్రయత్నిస్తే ఎవరు కూడా వాళ్ళకు డబ్బులు చెల్లించి పథకాలు ఇప్పిస్తామని వాళ్ళు డబ్బులు చెల్లించకూడదు. ప్రభుత్వ పథకాలు అనేటివి లబ్ధిదారులకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకి మాత్రమే వస్తాయి. అవి ప్రభుత్వ అధికారులు వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళకు మాత్రమే ఇస్తారు. ఈ విధంగా ఎవరైనా చెప్పి దళారులు ఉంటే వారిని నమ్మకు నమ్మకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే నీకేం కావాలో ఈ విధంగా ఎవరైనా మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు మీ దృష్టికి వస్తే శాయంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే వారిపైన కూడా కేసులు పెట్టి మేము చట్టరీత్యా చర్య తీసుకోగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.